পড়তো ఏం చేశారు వాడు కప్పు ఊరుతారు కసపు నేను কতক্ষণ నా చేతిలో ఉండండి 40 కిలోల

తర్వాత మునుపడు దీనికి మెయిన్ ప్రాబ్లమ్ హాస్టల్ లేకపోవడం తోటి పిల్లలు స్ట్రెంత్ దీని తగ్గుతుంది లాస్ట్ టైం కూడా సార్కి ఇచ్చిన హెల్స్ పెట్టి తర్వాత కూడా హాస్టల్లో కూడా వస్తే సిద్ధాగుతున్నారు అంటే అందరు అందరికీ అంటే మొత్తం హాస్పిటల్ ఫుడ్ ఉన్నారు కాబట్టి నేను క్యాన్వస్కి వెళ్ళినప్పుడు హాస్టల్ హాస్టల్ అడుగుతున్నాడు హాస్టల్ కూడా వస్తే కాలేజ్ అంత పెద్ద ఎఫెక్ట్ కాదు హాస్టల్ లేకపోవడం తోటి